Audio Jungle.
రేపు శనివారం సాయంత్రం పద్దెనిమిది పడులతో మహాపడిపూజ కార్యక్రమం ఫిర్జాదిగూడ బిగ్ బజార్ పక్కన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో దాదాపు పదివేల మంది అయ్యప్పలతో గురుస్వాములు భక్తులతో కలిపి తత్వమసి సేవా సమాజం మేడ్చల్ జిల్లా వారి ఆధ్వర్యంలో మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. Ayyappa మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరని సేవా సమాజం జిల్లా చైర్మన్ బజార్ మురళీకృష్ణ గురుస్వామి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లాలో ఉన్న అందరు గురుస్వాములు, Ayyappa స్వాములు పాల్గొనవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జట్టా మహేందర్ స్వామి, రాజు గురుస్వామి, పంజాల శ్రవణ్ గౌడ్, దుబ్బాక జై గురుస్వామి, చంద్రశేఖర్ గురుస్వామి మరియు తదితరులు కరపత్రాల్ని విడుదల చేయడం జరిగింది.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
మీ పేరు?
నేను బజార్ మురళీకృష్ణ గురుస్వామి, ఉప్పల్ వాస్తవుని. మేమందరం కలిసి కూడా ఈ యొక్క సమాజం తరఫున ఈ యొక్క మహా పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి అందరూ సకాలంలో రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి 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 శరణమయ్యప్ప.
స్టేజ్ గ్రౌండ్ అంతా కవర్ క్లోజ్ చేసి అది అయిపోయినాక ఆఫ్ చేయండి.